అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన మోదీ గారు అదిరిపోయే శుభవార్త అయితే తీసుకొచ్చారు. ఇక ఖాతాల్లోకి ఒకేసారి మనకు 17,000 రూపాయలు అయితే వేయబోతున్నారు. ఇక ఈ 17,000 రూపాయలు ఏ పథకానికి సంబంధించి చేస్తున్నారు, ఎప్పటి నుంచి జమ చేస్తారు, ఏ రైతులకు జమ అవుతుందనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది వెళ్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం ఊహించని ప్రకటన అయితే చేసింది. ఎవరైతే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి దరఖాస్తు చేసుకున్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒకేసారి 17,000 రూపాయలనైతే విడుదల చేయబోతోంది. ఇక ఒకేసారి 17,000 రూపాయలు ఎలా వస్తుందనేది చూస్తే, గతంలో ఎవరికైతే మనకు ఈ యొక్క పిఎం కిసాన్ కింద అర్హత ఉన్నా కూడా డబ్బులు పడని రైతులు ఎవరైతే ఉన్నారో వారికి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కో రైతుకు కూడా మనకు అన్ని విడతల డబ్బులు ఒకేసారి, అంటే ఇప్పటి వరకు చూసుకుంటే 17 విడతల డబ్బులు అయితే కేంద్రం విడుదల చేసింది. ఇక 18వ విడత డబ్బులను కూడా విడుదల చేయబోతోంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రెండు తెలుగు రాష్ట్రాల్లో అలాగే దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి 18వ విడతతో పాటు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మిగిలిన వారికి, అంటే ఈకేవైసీ చేసుకునే కారణంగా డబ్బులు పడని వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా పెండింగ్ డబ్బులు అయితే మనకు జమ అవుతుందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు, దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు మరొకసారి డబ్బులు అయితే జమ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం.